హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా మరిది పెళ్ళి ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను గైస్. మొత్తం త్రీ డేస్ మెమరీస్ అని కవర్ చేశాను గైస్. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. అంటే వాళ్ళకి ఆడిపించిన గేమ్స్ కూడా నేను ఇందులో కవర్ చేసి వీడియో అప్లోడ్ చేశాను గైస్. సో ఎక్కడ స్కిప్ చేసుకోకండి, వీడియో మొత్తం చూడండి, ఎంజాయ్ చేస్తారు బాగా. ఫస్ట్ పెళ్ళికొడుకుని చేసినప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం గైస్. ఇవన్నీ పెళ్ళికొడుకు చేసినప్పుడు ఫొటోస్. తను మా ఆడపడుచు, మా అన్నయ్య, మా తోటికోడలు, మా బావగారు. సో అందరం ఫొటోస్ అయితే ఫస్ట్ దిగి కవర్ చేశాను. వీళ్ళు కూడా మా అక్క బావగారు. నెక్స్ట్ హల్దీ వీడియో అయితే చేశాను గైస్. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా మిస్ అయితే చూడండి. డిస్క్రిప్షన్ కూడా అప్లోడ్ చేస్తాను, సో అది కూడా కవర్ చేసుకోండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఫుల్ డ్యాన్సెస్ తోటి డీజేతో బాగా ఎంజాయ్ చేసాం గైస్. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను విడిగా. సో టూ వీడియోస్ కలిపి అయితే ఎక్కువైపోతుందని చెప్పేసి సెపరేట్గా అప్లోడ్ చేశాను హల్దీ వీడియోని. సో అది కూడా ఎంజాయ్ చేయండి గైస్. డీజే డ్యాన్స్లు, ఫొటోస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పెళ్ళికొడుక్కి హల్దీ స్నానం అయితే స్టార్ట్ చేసాం గైస్. అందరూ మంచిగా పోసాము. ఆ తర్వాత అందరం కూడా వాటర్తో ఆడుకున్నాం ఫుల్గా తడుపుకుని. మా బాబు చూసారు కదా, వాడు పోసిందే వాడు ఆ నీళ్ళతో ఆడుకుంటానే కూర్చున్నాడు, అక్కడి నుంచి బయటికి రాకుండా. మా బుడ్డదేమో అంటే మా మే మేనకోడలు, అదేమో చంకలోంచి దిగనంటుంది. సాయి బలవంతంగా మా మా అత్తయ్య గారికి ఇచ్చింది ఉన్నారు సాయి వాటర్ వేసి స్నానం చేపిస్తున్నందుకు. ఆ తర్వాత కాలు కాలుగోరలు తీసే ప్రోగ్రామ్ ఉంటుంది కదా గైస్, అది కంప్లీట్ చేసాము. దాని తర్వాత అందరూ అక్షింతలు వేస్తారు కదా, సో ఆ వీడియోని నేను కవర్ చేశాను కొంచెం. మా బాబుతో కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను గైస్, ఎందుకంటే వీడిని ఎత్తుకుని లేకపోతే వీడి ఫుడ్ పెట్టడం ఏదో ఒక ఇష్యూ ఉంటుంది, వీడిని పడుకోబెడుతూ అని చూసుకుంటాం. అలా కొంత వీడియో అయితే తీయలేకపోయాను. అన్నీ కవర్ ఫస్ట్ పెళ్ళికొడుకుని చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు నేను, అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసాను అంతే కొన్ని. తర్వాత అయితే కాలుగొరుకు ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ పెళ్ళికి అయితే రెడీ అవ్వడానికి అనుకుంటున్నాము. ఫైనల్లీ పెళ్ళికి అయితే వచ్చేసాము గైస్ మండపానికి. నేనైతే ఈ వైలెట్ కలర్ శారీ కట్టుకున్నాను, పట్టు శారీ. తర్వాత అందరం కలిపి పెళ్ళికొడుకుని మండపం మీదకి తీసుకొచ్చాం గైస్. తర్వాత ఫో కెమెరామెన్ ఫొటోస్ కూడా తీశాడు. మండపం తీసుకొచ్చే తర్వాత పెళ్లి కూతురు ఎంటర్ అయింది. తనని ఫొటోస్ తీసిన తర్వాత ఇద్దరిని కలిపి కూర్చోబెట్టాం గైస్. సో ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి అక్షంతలు అనేది జరుగు జరుగుతుంది కదా, ఫస్ట్ రిసెప్షన్ చేసాము. తర్వాత రెండు ఫ్యామిలీస్ టవల్ మార్చుకునే కార్యక్రమం ఉంటుంది కదా, సో అది ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది గైస్. పంతులు గారు మంత్రం మెల్లిగా చదవడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఆపోజిట్లో కూర్చున్నారు. అండ్ ఒకరికొకరు టవల్స్ మార్చుకుంటారు. సో మనకు తెలుసు కదా ఆల్రెడీ, పెళ్లి కూతురు తండ్రి ఏమో పెళ్లి కొడుకు వాళ్ళ వైపు వేయాలి, పెళ్లి కొడుకు తండ్రి ఏమో పెళ్లి కూతురు తరపు వాళ్ళు వేయాలి. సో వాళ్ళు వేసేసుకున్నారు పెళ్లి కూతురు తరపు. నేను అప్పుడు వీడియో కవర్ చేయలేదు. ఇది మా మావయ్య గారు వేస్తున్నారు, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి కాలు బాగోదు ఫ్రెండ్స్, సో అందుకని మా మావయ్య గారు చేశారు మొత్తం. ఆయన టవల్స్ వేశారు అందరికీ.
సో టవర్స్ ప్రోగ్రామ్ అనే వేసిన తర్వాత కొన్ని మంత్రాలు కూడా చదివారు గైస్ పంతులు గారు. సో ఆ మంత్రాలు కూడా మా మామయ్య గారి చేత చెప్పించారు. చూడండి మీరు కూడా ఆచారం ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళు తెలుస్తుంది గైస్ పెళ్ళిలో ఎలా చేస్తారనేది. ఈ తంతు మనం చాలామంది కింద ఉంటుంది, కింద చేస్తారు. పెళ్ళి స్టార్ట్ అయ్యే ముందు జరుగుతుంది గైస్. సో చాలామందికి తెలిసి ఉండదు, తెలిసిన వాళ్ళకి ఆ రిలేటివ్స్ మాత్రమే చూడగలరు, దగ్గర ఫ్రంట్ చేస్తారు కాబట్టి. నెక్స్ట్ రిసెప్షన్ స్టార్ట్ అయింది గైస్. ఆల్రెడీ చెప్పాను కదా పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని కూర్చోబెట్టారని, ఆ వీడియోని ఇక్కడ అప్లోడ్ చేశాను. అండ్ ట్వెల్వ్ థర్టీకి ముహూర్తం గైస్. సో అందుకని రిసెప్షన్ అనేది కవర్ చేసాము. స్టార్ట్ అవ్వడం లేట్గానే స్టార్ట్ అయింది, నైన్ తర్వాత స్టార్ట్ అయింది రిసెప్షన్ అనేది. సో తర్వాత కాసేపు అక్షంతలన్నీ అయిపోయిన తర్వాత పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఫొటోస్ అయితే తీశారు గైస్. సో అక్కడ నేను వాళ్ళ ఫొటోస్ దిగుతూ ఉంటే నేను ఇక్కడ ఈ పాపను ఎత్తుకున్నాను గైస్. ఈ పాప మా రిలేటివ్స్ వాళ్ళ పాప, మంచిగా ఉంది. మా హస్బెండ్కి సిస్టర్ అవుతుంది వాళ్ళ పాప. దగ్గరికి మంచిగా వెళ్తుంది గైస్, భలే ఉంది పాప. అండ్ then పెళ్ళి అయితే స్టార్ట్ అయింది గైస్. కాసేపటికి టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేసినట్టున్నారు పెళ్లి ప్రాసెస్. సో అంతా తెలిసిందే కదా మనకి, ఫస్ట్ జీలకర్ర బెల్లం ఉంటుంది కదా. సో ఆ పూజలను కంప్లీట్ చేసిన జీలకర్ర బెల్లం నుంచి నేను ఒక వీడియో అనేది తీసాను గైస్. బాబు బాగా పేచి పెట్టేశాడు ఫ్రెండ్స్. సో అందుకని నేను వీడియో మొత్తం కవర్ చేయలేకపోయాను పెళ్ళి మొత్తం. సో అక్కడ నుంచి తీయగలిగాను జీలకర్ర బెల్లం పెట్టే దగ్గర నుంచి, ఎందుకంటే వాడు బాగా ఏడ్చాడు, బాగా నిద్రకు వచ్చేసాడు, కాసేపు పడుకుంటున్నాడు. నిద్ర లేవడం వల్ల బాగా ఏడుస్తూనే ఉన్నాడు రాత్రి అంతా. మాకు ఇంటికి వచ్చేసరికి టూ ఓ క్లాక్ దాటేసింది గైస్. ఆల్మోస్ట్ త్రీకి పడుకున్నాం మేము. బాగా లేట్ అయింది, ట్వెల్వ్ థర్టీకి ముహూర్తం కదా. సో తాళి కట్టి జీలకర్ర బెల్లం అన్నీ అయ్యేటప్పటికి తలంబ్రాలు మొత్తం అంతా కంప్లీట్ అయిపోయి బాగా లేట్ అయింది. సో టూ ఇక్కడే అయిపోయింది మాకు మండపంలోనే. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత పెళ్ళికొడుకుని పెళ్ళికూతుర్ని చిన్న తిరుపతి విజయవాడ తీసుకెళ్ళారు, మా హస్బెండే తీసుకెళ్ళారు గైస్. సో మేము ఇంటికి త్రీ ఓ క్లాక్ అలా వచ్చి పడుకున్నాము. సో వాళ్ళు వెళ్ళి నెక్స్ట్ డే టెన్ కల్లా వచ్చారు. సో నేను అది కూడా పూజకి వెళ్ళాను. నెక్స్ట్ డే వ్రతం ఉంటుంది కదా, వ్రతంకి వెళ్ళాను. సో ఆ వీడియో కూడా ఆ వీడియో కొంచెమే తీయగలిగాను. సో ఇంటికి వెళ్ళాను నేను. సో చూసారు కదా గైస్, జీలకర్ర బెల్లం పెట్టేశారు. అండ్ తర్వాత అందరూ అక్షంతలు వేసాము. ఆయనే పెళ్ళికొడుకు తండ్రి. సో ఆయన కాలు నించోనివ్వదు. సో ఆయనకి అందుకని రూమ్లో పడుకుని ఉన్నారు. ఆ టైంకి వచ్చి అక్షంతలు వేసి వెళ్ళిపోయారు. ఇంకా ఫొటోస్ అయితే భలే తీస్తున్నారు, వాళ్ళ ఫొటోస్ బాగా కాన్సన్ట్రేటెడ్గా తీస్తున్నారు గైస్. చూస్తుంటే తెలుస్తుంది వాళ్ళు పడి పడి తీస్తున్నారు, ఏదో ఫొటో షూట్స్లో చూసినట్టు.
సో చూసారు కదా, జీలకర్ర బెల్లం అయ్యింది. నెక్స్ట్ తాళి కట్టేశారు. తర్వాత తలంబ్రాలు కూడా అవుతున్నాయి. సో మంచిగానే ఎంజాయ్ చేశారు. అటువైపు ఫొటోస్ వాళ్ళు కవర్ చేయడం వల్ల మేము అందరం మండపం ఎక్కలేకపోయాం. అందరం కిందే కూర్చున్నాం. అందరూ అటు పిల్లలు ఒకటి ఉన్నారు కదా, వాళ్ళు పడుకుండడం వల్ల మేము కిందే ఉన్నాం, మండపం మీదకి వెళ్ళలేదు గైస్. సో ఆడపిల్ల వాళ్ళు మాత్రం కొంతమంది ఉన్నారు అక్కడ. సో సరదాగా వాళ్ళు ఆడుకున్నారు, తలంబ్రాలు వేసుకుంటూ ఫొటోస్ అవి తీసుకున్నారు వీళ్ళు మంచిగా. తర్వాత తలంబ్రాలు కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు లేచి కాలుకి దండం పెడుతుంది గైస్. మెడలో దండ వేసిన తర్వాత పంతులు గారు కాలుకి నమస్కారం చేయమన్నారు, పెళ్లి కొడుకు నమస్కారం చేయమంటారు కదా. సో రెండు దండలు వేస్తారు కదా, ఒకటి పూల దండ, ఒకటి మామూలు దండ, పెళ్లి దండ. సో ఆ రెండు వేసిన తర్వాత కాలుకి నమస్కారం పెట్టించారు. పెళ్లి కొడుకు కూడా ఏదో చెప్పి మంత్రాలు చదవమన్నారు. వీళ్ళు ఫొటోస్ కోసం మళ్ళీ మళ్ళీ ఇలా చేయి అలా చేయని వీళ్ళు మళ్ళీ కెమెరామ్యాన్లు మళ్ళీ మళ్ళీ చూసి చేయించారు. మా బాబు మధ్యలో లేచాడు ఫ్రెండ్స్ పెళ్ళి అయిన తర్వాత. బట్ నిద్ర మీద ఉండి బాగా ఏడ్చాడు. దానివల్ల నేను కవర్ చేయలేకపోయిన తర్వాత వీడియోని. నెక్స్ట్ డే వ్రతం అయితే ఇది ఫ్రెండ్స్, అది వీడియో కొంచెం తీసాను. హారతి ఇస్తున్నారు, వ్రతం కంప్లీట్ అయిపోయింది. వ్రతం కంప్లీట్ అయిపోయింది, హారతి ఇస్తున్నారు. వీళ్ళు ఇటు చూడకుండా వాళ్ళు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. మా ఆడపడుచుని ఇంకొకరు కలిపి ఇచ్చారు ఫ్రెండ్స్ ఆ హారతి. హారతి ఇచ్చిన తర్వాత పళ్ళెంలో డబ్బులు వేయాలి కదా, సో డబ్బులు వేశారు, పెళ్ళికొడుకే వేశాడు. సో ఆ తర్వాత రెడీ అయ్యి రిసెప్షన్కి వచ్చారు గైస్ వాళ్ళు. రిసెప్షన్ అయితే ఫోటో ఒక్కటి మాత్రమే పెట్టగలిగాను నేను. అవి రిసెప్షన్ సెటప్ అది. ఫోటో అయితే మేము దిగాము వాళ్ళతోటి. ఈ ఒక్క ఫోటోనే ఉంది నా దగ్గర. మా బాబు పడుకున్నాడు, సో అది కూడా కవర్ చేయలేకపోయాను. ఆ నెక్స్ట్ డే ఇంకా గేమ్స్ ఆడిపించాము గైస్. మేము అందరం ఫుల్గా కూర్చున్నాం చూడాలి కదా, హాల్ నిండా మేమే కూర్చుని ఆడిపించాము. ఫస్ట్ మనీ గేమ్ కాయిన్స్తో ఆడిపిస్తాం కదా, కాయిన్ గేమ్ ఆడిపించాము గైస్ ఈవెన్ అమౌంట్తో. సో వాళ్ళకి గేమ్ తెలియదు అంటే నేనే గేమ్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఫస్ట్. గేమ్ అయితే ఆడుకున్నారు బాగానే చాలాసేపు సరదాగా. వీడియో అయితే కవర్ చేసాను చూడండి మీరు కూడా.
ఇక్కడ కాయిన్ పడిపోయిందబ్బా.
ఉంది ఇక్కడ. కాయిన్ వచ్చేయండి, వచ్చేయండి, మొత్తం మన ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నేను చూస్తాను, మొత్తం పెట్టేసాడు, మొత్తం మన కాయిన్ చూస్తాను. ఇక్కడ కాయిన్ ఆల్రెడీ చెప్పంగా చూస్తాను, నేను చూస్తాను. అప్పుడు ఇక్కడ కట్టాడు కావాలి, నేను కాయిన్ చూస్తాను. ఇగో బార్కి మొత్తం ఆ లోన కాయిన్ దీంట్లో పెట్టు, అది కూడా బాగుంటుంది.
సో నెక్స్ట్ పౌడర్ గేమ్ ఆడిపించాం గైస్. పౌడర్ పూసుకున్నారు ఒకరికొకరు. తర్వాత పెళ్ళికొడుకు పూసాడు గట్టిగా. తర్వాత ఇంకా అమ్మాయి కూడా తగ్గేదే లేదని మొత్తం ఒకేసారి కొట్టింది. బాగా ఆడుకున్నారు. ఆ తర్వాత బాల్ గేమ్ కూడా ఆడిపించాం గైస్. సో కాసేపు బాల్ గేమ్ ఆడుకున్నారు సరదాగా. సో బాల్ గేమ్ ఆడిపించిన తర్వాత ఇంకా కుంకుమ బొట్టు గంధం అవి పెడతారు కదా, అవి పెట్టిన తర్వాత ఇంకా ఫినిష్ చేసాం గైస్ గేమ్స్ని. మీకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా మరిది పెళ్ళి హడావిడి, బాగా ఎంజాయ్ చేసాం త్రీ డేస్. ఈ వీడియో నేను ఓపికగా చూసినందుకు thanks guys. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను గైస్. Bye bye.